rajannasiricilla జిల్లా చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో శ్రీ బీరప్ప కామరతి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు.
అమరావతి వీరప్ప స్వామి కళ్యాణోత్సవం సందర్భంగా జోగాపూర్ వీరప్ప స్వామి ఆలయంలో శ్రీ కృష్ణ యాదవ సంఘం, కుర్మ యాదవ సంఘానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా మరి ఆనవాయితీగా స్వామివారికి కళ్యాణం గావింపజేయడంతో పాటు లోక కళ్యాణం జరగాలని, తమ కుటుంబాలన్నీ బాగుండాలని, ఈ ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పని ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం శుభదాయకము, ఆనందదాయకము. సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు పాడి పంటలు బ్రహ్మాండంగా పండి అన్ని వర్గం సుఖ ఆనందంతో జీవితంతో ఉండాలని చెప్పిన సందర్భంగా ఈ కళ్యాణం సందర్భంగా వీరప్ప స్వామిని వేడుకుంటూ ఆధ్యాత్మిక చింతనలో లోక కళ్యాణం కోసం గ్రామ దేవతలు, కుల దేవతలను ఆయా గ్రామాల్లో మనం దేవాలయ రూపంలో నెలకొల్పుకొని మరి చక్కటి పూజా విధానాన్ని తీసుకుని పోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ప్రధానంగా జోగాపూర్ గ్రామంలో శ్రీ వీరప్ప స్వామి ఆలయాన్ని ఈ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కుర్మ యాదవ సోదరులందరూ కూడా కృష్ణ యాదవ సంఘానికి సంబంధించినటువంటి ప్రతి కులానికి సంబంధించిన పెద్దలందరూ కూడా కంకణ బద్దులై ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం వరకు ఇంచుమించు ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసుకోవాలని చెప్పని, ఈ ప్రాంతానికి ఎలాంటి కీడు రాకుండా మా కుల సంఘ సభ్యులకు, మా గ్రామానికి, ప్రాంతానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడు, రక్షించమని చెప్పని ఈ దేవాలయాన్ని చక్కటి దేవాలయాన్ని నిర్మించుకొని ఈ ప్రాంతానికే ఆదర్శంగా ముందుగా ఈ దేవాలయం అయింది. బాగా గుర్తు రాజమల్లయ్య గారు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, కులానికి సంబంధించిన ప్రజలు కూడా బాగా కష్టపడి పద్మాకరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు తీసుకురావడం జరిగింది. యథావిధిగా పూజా కార్యక్రమం జరపడం అనేది ఆనందదాయకం, అభినందనీయం. ఈసారి ఈ కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా ఓ పండుగ వాతావరణంలో జోగాపూర్ గ్రామంలో అడుగు పెట్టగానే ఓ దసరా పండుగ జరుగుతుందని చెప్పి నేను భావన కల్పించే విధంగా ప్రతి కుటుంబానికి తమ స్నేహితులు, చుట్టాలు పిలిపించుకొని శ్రీ కామరతి వీరప్ప స్వామి కళ్యాణోత్సవాన్ని మరి బ్రహ్మాండంగా జరిపి ఆ స్వామి ఆశీస్సులు అందరికీ అందేలా చేసినటువంటి మీ అందరికీ కూడా, మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా, కుల పెద్దలందరూ కూడా, గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ శ్రీ కామరతి బీరప్ప కళ్యాణోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.